భూముల విషయంలో ఇటు పట్టా అని, అసైన్డ్ భూములని అంటూ ఉంటారు. అసలు పట్టా అంటే ఏంటిది, అసైన్డ్ భూములు అంటే ఏంటిదో ఇంకా ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది రైతులకు ఈ మంచి విలువైన సమాచారాన్ని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. పట్టా భూమి అంటే యజమానికి అన్ని హక్కులు కలిగిన ఆస్తి. వారి ఆధీనంలో ఉన్న భూమిని అమ్ముకోవడానికి, అనుభవించడానికి, ఎవరికైనా ఇవ్వడానికి ఇలా అన్ని రకాల హక్కులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ కొనుగోలు చేసే సమయంలో పట్టా భూమా కాదా అనేది తప్పనిసరిగా నిర్ధారించుకుంటారు. ఇక నిరుపేదలు వ్యవసాయం చేసుకోవడానికి, ఇల్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం భూములు ఇస్తూ ఉంటుంది. వీటినే అసైన్డ్ భూములు అంటారు. ఈ భూములను అమ్మటానికి, కొనటానికి వీలు లేదు. కేవలం వ్యవసాయం చేసుకుని జీవనం సాగించాలి మాత్రమే. భూమి వినియోగించకపోతే అసైన్మెంట్ రద్దు చేసి తిరిగి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పది మంది రైతులకు షేర్ చేయండి. Thank you so much.